అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో పర్చేసింగ్ మీద ఒక freegift తో అయితే మీ ముందుకు వచ్చేసాము. అవన్నీ కూడా మనం కాంపిటేటివ్ ప్రైస్ ఇవ్వటమే కాకుండా ఎడిషనల్గా అందరికీ కూడా ఒక freegift అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది. ఐటము డోలా silk sarees, freegift pillow cover sets. ముందుగా నేను కొన్ని శాంపిల్స్ అయితే చూసేద్దాము. ఈ విధంగా డార్క్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ బార్డరు, మనకి ఇక్కత్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. హెవీ క్వాలిటీ, మంచి క్వాలిటీ, క్యాజువల్ వేర్గా చాలా బాగుంటాయి. అలాగే మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకి కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. లో బడ్జెట్లోనే మనకి కొద్దిగా గ్రాండ్గా ఉండేటటువంటి ఫ్యాబ్రిక్ డోలా సిల్క్ పాయిల్ ప్రింట్. మనకు అందులో డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ కూడా వస్తాయి. ఈ విధంగా ఒకసారి పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఒక pillow cover set free. Pillow cover size కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా టూ పిల్లో కవర్స్ సైజు మనకి మంచి బిగ్ సైజే వస్తుంది. మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే సైజే వచ్చేస్తాయి. ఇందులోనే మనకి కలంకారీ ప్యాటర్న్ ఇది చూడండి, మనకి కాంట్రాస్ట్ బార్డర్ టూ సైడ్ వస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ కలంకారీ ప్యాటర్న్తో వచ్చినటువంటి ప్యాటర్న్స్. అలాగే బుట్ట బొమ్మ ప్యాటర్న్, ట్రెండింగ్ కలర్ అండి, పర్పుల్ కలర్ ట్రెండింగ్ కలరు, అలాగే red colour combination. Two sides common గా బార్డర్ వస్తుంది. Saree with blouse, dola silk fabric combination కూడా చూసినట్టయితే పిల్లో కవర్స్ ఈ విధంగా మనకి డార్క్ కలర్స్ అలాగే లైట్ కలర్స్ అనేది వచ్చేస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా లైట్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి పిల్లో కవర్స్. ఇది ప్యూర్ కాటన్ మాత్రం కాదండి, ముందుగానే చెప్తున్నాం. దీని cost one twenty five rupees set, నూట ఇరవై ఐదు రూపాయలు యాక్చువల్ దీని కాస్ట్. మనం ఒకసారి పర్చేజింగ్ చేసిన వాళ్ళకి ఇది ఫ్రీగా ఇస్తున్నాము. ప్యూర్ కాటన్ కాదు, పాలీ కాటన్. ఎందుకండి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ వస్తాయి. నాలుగు వందల రూపాయలు శారీ కాస్ట్, నూట ఇరవై ఐదు రూపాయలు వాల్యుబుల్ పిల్లో కవర్ సెట్ అనేది ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. డిజైన్స్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసి, నేను వీడియో చేస్తూ ఉంటాను కదా మేడం, స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మేము ఫోటోషూట్ చేయడానికి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి డోలా సిల్క్ శారీస్, అందువల్ల ఫోటోషూట్ అయితే చేయట్లేదు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెల్లర్స్కి అలాగే ఫంక్షన్స్కి పెట్టుబడులు పెట్టే వాళ్ళకి చాలా బెస్ట్ ఆఫర్ అండి ఇది. ఎందుకంటే శారీతో పాటు మనకి పిల్లో కవర్ సెట్ వస్తుంది, అది కూడా మనకి మంచి క్వాలిటీ బెస్ట్ ఆఫర్లో వస్తుంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళకు కూడా షేర్ చేసినట్టయితే ఇలాంటి మంచి freegift ఐటమ్ వాళ్ళు కూడా పర్చేజింగ్ చేసుకుంటారు. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ మనకి పింక్ కలర్ అయితే వచ్చిందండి. ఇందులో మనకి కలర్ మ్యాచింగ్స్ కూడా ఫైవ్ అనేది వచ్చేసినాయి. ఇది కాకుండా అది కూడా చూసేద్దాము. ఇదిగోండి, మనకి బార్డర్ ఇక్కత్ ప్యాటర్న్ తీసుకున్నాడు. Second colour combination red colour, third colour combination purple colour, మనకి బ్లూ మిక్స్గా వచ్చిందండి ఇది. And fourth colour combination black colour, Fifth colour yellow, sixth colour green colour. టోటల్గా సిక్స్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసినాయి. ఇవన్నీ కూడా యాక్చువల్గా eight hundred one plus one selected patterns మీద మాత్రమే మనం ఈ పిల్లో కవర్ సెట్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో నేను ఒక కలర్ అయితే ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. Black colour combination same pattern, ఇంతకు మునుపు నేను సిక్స్ కలర్ షేర్ చేశాను కదా, సేమ్ అదే ప్యాటర్న్. ఇక పళ్ళు ప్యాటర్న్ అయితే two sides ikat pattern green colour and maroon colour తీసుకున్నాడు. అలాగే మిడిల్ పార్ట్ లో peacock pattern ash and milk white red colour combination తీసుకోవడం జరిగింది. ఇక టాజిల్స్ అనేది మనకి ప్రతి మాక్సిమం ప్రతి శారీకి కూడా ఈ విధంగా టాజిల్స్ అనేది కూడా మనకి క్రియేట్ చేయడం జరిగింది. ఇక శారీ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది మేడం. చూడండి, ఈ విధంగా మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా నేను స్టార్టింగ్ లో ఇంట్రొడక్షన్ లో చెప్పాను కదా మేడం, పెట్టుబడి శారీస్ కి కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇక ఇందులోనే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు నేను కలర్ మ్యాచింగ్ పెట్టినప్పుడు దాంట్లో ఏదైతే మీకు కలర్ కావాలో దాని మీద మార్క్ చేసి వాట్సాప్ లో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసినట్టయితే మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ బుట్ట బొమ్మ ప్యాటర్న్, చాలా ట్రెండింగ్ కలర్ ప్యాటర్న్ కూడా మీరు చూస్తున్నారు కదా ఇన్స్టాలో. మనకి హాఫ్ శారీ సెట్స్ కూడా ఇదే ప్యాటర్న్ తో చాలా ఫాస్ట్ గా వెళ్తున్నాయి. మనకి వీడియోలో రాయల్ బ్లూగా కనిపిస్తుందండి, కానీ ఇది purple colour, red colour combination two sides కూడా విత్ పాయిల్ ప్రింట్ బార్డర్ అయితే కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది. గ్రీన్ పింక్ కలర్ మన కలర్ కాంబినేషన్ తో మనకి బుట్టబొమ్మ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. ఇక శారీ పళ్ళు అలాగే బ్లౌజ్ చూసేద్దాము. ఇదిగోండి, ఈ డైమండ్ బుటాలో ఉన్నటువంటి పార్ట్ ఏమో బ్లౌజ్, ఇదైతే మనకి పళ్ళు ప్యాటర్న్. ఇవన్నీ కూడా మనకి ఈరోజు పిల్లో కవర్ సెట్ అనేది ఒకటి ఫ్రీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి పిల్లో కవర్స్ లో కూడా. చూడండి, నేను కొన్ని డిజైన్స్ అనేది మీకు ఐడియాకి చూపిస్తున్నాను. ఈ శారీస్ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి పిల్లో కవర్ సెట్స్ ఈ విధంగా మనకి ఫ్రీ అనేది రావడం జరుగుతుంది. నూట ఇరవై ఐదు రూపాయలు వాల్యుబుల్ పిల్లో కవర్ సెట్ ఒక శారీ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి మనం freegift గా ఇవ్వడం జరుగుతుంది. రీసెల్లర్స్కైనా, పెట్టుబడి శారీస్ పెట్టే వాళ్ళకైనా, పర్సనల్గా సింగిల్ శారీ పర్చేజింగ్ చేసుకునే వాళ్ళకైనా బెస్ట్ ఆఫర్ అండి. ఈ పిల్లో కవర్ సెట్ ఫ్యాబ్రిక్ కూడా నేను స్టార్టింగ్లోనే చెప్పాను, ప్యూర్ కాటన్ కాదు, పాలీ కాటన్ అంటే మిక్స్డ్ కాటన్ అనేది వస్తుంది. వాష్ఫుల్లో చాలా బాగుంటుంది మేడం, ఎటువంటి రిమార్క్ కూడా రాదు. ఇందులోనే ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయని చెప్పాను కదా శారీస్, అది కూడా చూసేద్దాం. ఇది చూసినట్టయితే pink colour contrast border, sari colour Lux green తీసుకున్నాడు. Box pattern with bandhani print, foil pattern రెండు మిక్స్ అండ్ మ్యాచ్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి, ఆ కలర్ మ్యాచింగ్స్ చూసేద్దాము. Second colour combination red colour కాంబినేషన్కి డార్క్ నాచు గ్రీను, దీనికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ బాన్ గ్రీన్ కలర్కి red colour, parrot green colour combination.
రెడ్ కలర్ కాంబినేషన్కి purple colour, black colour, yellow colour and navy blue colour. టోటల్గా చూసినట్టయితే ఇందులో కలర్ చార్ట్ అనేది మనకి ఎక్కువ వచ్చింది madam. One two three four five six seven eight eight colours అనేది మనకి ఇందులో కలర్ మ్యాచింగ్ వచ్చేసినాయి. కావలసిన వాళ్ళు ఈ కలర్ చార్ట్ స్క్రీన్ షాట్ తీసి మీకు కావలసినటువంటి కలర్ని మార్క్ చేసి మాకు వాట్సాప్లో సెండ్ చేసినట్టయితే మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక శారీ అనేది నేను వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ బ్లాక్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ అండి. శారీ వ్యూ చూసేద్దాము. Contrast skin gold colour combination మనకి ప్యాటర్న్తో కలర్తో మనకి పళ్ళు కాంబినేషన్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా black colour box pattern with bandhani tassels అనేది కామన్గా వచ్చేసినాయి అండి. ఇక శారీ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. Eight hundred one plus one అండి. సెలెక్టెడ్ డిజైన్స్ మీద మేము ఈ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. షాప్లో eight hundred one plus one అన్నిటి మీద కూడా లేదు. కొన్ని సెలెక్టెడ్ ప్యాటర్న్స్ మీద కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి ఆఫర్ని మేము ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి కదా, ఆ ప్యాటర్న్ కూడా చూసేద్దాం. గ్రీన్ కలర్ కాంబినేషన్కి yellow colour, mustard yellow colour కాంబినేషన్కి blue colour contrast border, maroon colour wine colour madam. ఇది మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ లాగా ఉంటుంది. Green colour border, copper sulphate blue, red colour combination. టోటల్గా ఫైవ్ కలర్ కాంబినేషన్స్ మనకి కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇందులో నేను ఈ కాపర్ సల్ఫేట్ బ్లూ శారీ అయితే ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్టయితే మనకి copper sulphate blue colour combination background colour తీసుకున్నాడు. కలంకారీ ప్యాటర్న్ ఇక్కడ చూడండి, బిగ్ ఇమేజ్ అనేది మనకి తీసుకోవడం జరిగింది. Thread colour copper sulphate blue తీసుకొని టాజిల్స్ కూడా ఇచ్చేసాడు. ఇంకా కాంట్రాస్ట్ పిస్తా green colour combination, contrast border. Sari view అయితే ఈ విధంగా మనకి టూ సైడ్స్ గా బోర్డర్ ఎల్లో కాంబినేషన్ తో అయితే షోలే బోర్డర్ ఇచ్చాడు. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే కింద బోర్డర్ అనేది మనకి క్రియేట్ చేశాడు. Middle colour copper sulphate blue, foil print బుట్ట, అలాగే Kalamkari pattern milk white and maroon colour combination, mustard ఎల్లోతో మనకి డాన్సింగ్ డాల్ లాగా మనకి ఇవ్వడం జరిగింది. ఎనిమిది వందలు one plus one offer with pillow cover అనేది ఒక పిల్లో కవర్ సెట్ అనేది ఫ్రీగా వస్తుంది. నాలుగు వందల రూపాయలు శారీ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్క శారీకి కూడా మనం ఈ freegift అనేది ఇవ్వడం జరుగుతుంది మేడం. ఇక నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. Navy blue colour sari, wine colour మనకి బార్డర్ కలర్ వచ్చేసింది. సెకండ్ కలర్ పింక్ కలర్, అలాగే wine colour combination, navy blue sari, red colour border, అలాగే ash colour combination, navy blue border, skin gold colour maroon, బ్రౌన్ షేడ్ అండి, మనకి పింక్ షేడ్ లాగా ఉంది. టోటల్గా సిక్స్ కలర్స్. ఇక్కడ ప్యాటర్న్ కనుక చూసినట్టయితే మనకి లోటస్ ప్యాటర్న్ అనేది ఇవ్వ- ఇవ్వడం జరిగింది. లోటస్ ప్యాటర్న్కి బ్యాక్గ్రౌండ్ కలర్ ప్రతి ఒక్క శారీకి చేంజ్ అవుతూ కలర్ కాంబినేషన్స్, బార్డర్ కలర్ కూడా చేంజ్ చేశాడు. ఇందులో నేను ప్యాటర్న్ అయితే ఎలా ఉంటుందనేది ఒకటి ఓపెన్ చేసి షేర్ వ్యూ వ్యూ షేర్ చేస్తున్నాను. Maroon colour sari combination, maroon colour పళ్ళు అయితే మనకి ఇవ్వడం జరిగింది. అలాగే టాజిల్స్ కూడా maroon colour, skin gold colour background, అలాగే కాంట్రాస్ట్ మెరూన్ బార్డర్. ఇక శారీ వ్యూ అయితే ఈ విధంగా మనకి శారీ వ్యూ అనేది ఉంటుంది మేడం. టోటల్గా టూ సైడ్స్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేసాడు. Lotus pattern pink colour, blue colour కాంబినేషన్తో మనకి ఎల్లో కలర్ మీడియం మీనా బుటా లాగా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ అండి. ఇప్పుడు చూపిస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ అన్నింటిలో కూడా కామన్గా మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. శారీ కలర్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది. Second colour combination ash colour combination, third colour combination leaf green and fourth colour combination yellow colour and fifth colour combination Lux green. చూసారు కదా, మనకి టోటల్గా ప్రతి దానికి కూడా కామన్ మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇక శారీ కలర్ అయితే చేంజ్ అవుతూ వచ్చింది. ఇందులో నేను ఒక కలర్ ఎల్లో కలర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. శారీ కలర్ చూసారు కదా మేడం, ఈ విధంగా ఎల్లో కలర్ కాంబినేషన్ బ్యాక్గ్రౌండ్ తీసుకుని టూ సైడ్స్ కూడా మనకి గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ లాగా, అంటే మిడిల్ పార్ట్లో నాచు గ్రీన్ కలర్ తీసుకున్నాడు కదా గ్యాప్ బార్డర్ లాగా, అలా తీసుకొని pink, mustard yellow, snuff colour combination తో మనకి rose flower pattern sari view అయితే మనకి ఈ విధంగా క్రియేట్ చేశాడు. ఇక టాజిల్స్ కూడా దీనికి కూడా వచ్చేసింది. స్ట్రైప్ ప్యాటర్న్ ఫాయిల్ ప్రింట్ మనకి ఈ విధంగా పికాక్ ప్యాటర్న్ తీసుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే కాంట్రాస్ట్ మెరూన్ కలర్ బార్డర్, ఈ విధంగా ఫాయిల్ ప్రింట్తో బుట్ట అనేది ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బుట్ట అనేది వస్తుందండి. సారీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రతి సారీకి కూడా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇంతవరకు నేను బ్లౌజ్ చూపించలేదు కదా, అందుకనే నేను మీకు క్లారిటీగా చెప్తున్నాను. ఇక శారీ వ్యూ అయితే కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేయొచ్చు. ప్రతి కలర్ చార్ట్ కూడా నేను సెట్ వైజ్గా చూపిస్తున్నాను కాబట్టి మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసి దాని మీద మార్క్ చేసి వాట్సాప్లో సెండ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. బ్లాక్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్, రెడ్ కలర్ కాంబినేషన్కి green border, navy blue colour కాంబినేషన్కి pink colour, parrot green colour కాంబినేషన్కి కాంబినేషన్కి మనకి పింక్ వచ్చేసింది. అలాగే నాచు గ్రీన్, అలాగే పింక్ కలర్కి లీఫ్ గ్రీన్. టోటల్గా సిక్స్ కలర్స్ వచ్చేసినాయి. సేమ్ ప్యాటర్న్ మనకి సిక్స్ కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం శారీ పర్పస్ కాకుండా లెహంగా పర్పస్, లాంగ్ ఫ్రాక్ పర్పస్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా సెట్ అయ్యేటటువంటి ప్యాటర్న్స్. ఇందులో నేను ఒకటైతే మీకు ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను. వ్యూ అనేది పింక్ కలర్ పళ్ళు, ఇక్కత్ ప్యాటర్న్, మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్ అనేది navy blue, Lux green and milk white తీసుకున్నాడు. ట్యాజులు కూడా మనకి కామన్ గా వచ్చేసింది. ఇక శారీ వ్యూ అయితే ఈ విధంగా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకుని శారీ మొత్తం క్రేపర్ ప్యాటర్న్ అలాగే బార్డర్స్ ప్యాటర్న్ అనేది చేశాడు. బార్డర్ అయితే మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక మనం చూసినట్టయితే పింక్ కలర్ ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ అనేది మనకి బుటా ఇచ్చేసాడు. Eight hundred one plus one నాలుగు వందల రూపాయలు మనం ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. అడిషనల్ గా కూడా మనం ఒక పిల్లో కవర్ సెట్ నూట ఇరవై ఐదు రూపాయలు వాల్యుబుల్ పిల్లో కవర్ సెట్ కూడా మనం ఫ్రీగా ఇస్తున్నాము. ఇక నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. రెడ్ కలర్ కాంబినేషన్ కి ఎల్లో కలర్ శారీ అండి, బాందిని ప్రింట్. ఇది మనం బాందినీలో ఈ ప్యాటర్న్ అనేది తెప్పించాం, బాగా హిట్ కలర్ కాంబినేషన్ అని. ఇదిగోండి ఈ విధంగా మనకి శారీ మొత్తం కూడా two sides contrast maroon colour border, అలాగే బాందిని ప్రింట్ అనేది వైట్ కలర్ తీసుకున్నాడు. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం. ఇదిగోండి contrast maroon colour, diamond shape లో ఉండే ఓవెల్ షేప్ లో ఉండేటటువంటి మనకి బుటా అనేది బ్లౌజ్ లో ఇచ్చేసాడు. ఇక పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా మనకు వచ్చేస్తుంది. ప్రతిదీ కూడా మనకి ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో మనకి పిల్లో కవర్ సెట్ ఒకసారి పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఒక నూట ఇరవై ఐదు రూపాయలు వాల్యుబుల్ మనకి పిల్లో కవర్ సెట్ ఫ్రీగా ఇస్తున్నాము. ఇంకా నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్, నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్కి red, pink and parrot green, Lux green pink colour, yellow and red colour. టోటల్గా ఫైవ్ కలర్స్. ఇక్కడ మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్తో మనకి సారీ ఇక్కడ మనకి కలంకారీ ప్యాటర్న్తో మనకి కాంట్రాస్ట్ బార్డర్ అయితే క్రియేట్ చేశాడు. శారీ మొత్తం కూడా డైమండ్ షేప్లో ఫాయిల్ ప్రింట్, అలాగే మన కాంట్రాస్ట్ కలర్ ఏ కలర్ అయితే బుట్టా తీసుకున్న బార్డర్ తీసుకున్నాడో అదే కలర్ కాంబినేషన్తో మనకి డిజైన్ కూడా చేయడం జరిగింది. ఒక శారీ అనేది వ్యూ చూసేద్దాం. శారీ వ్యూ చూసారు కదా, two sides contrast parrot green colour, అలాగే మిడిల్ పార్ట్లో పింక్ కలర్ డైమండ్ షేప్లో ఉండేటటువంటి ఫాయిల్ ప్రింట్ తీసుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ ఇదిగోండి. ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ అయితే కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ తీసుకొని టాజిల్స్ ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ కూడా మనం చూసినట్టయితే ఇదిగోండి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి ఫాయిల్ ప్రింట్ బుట్టా ఇచ్చాడు. శారీ ఓవరాల్ వ్యూ అయితే చాలా బాగుంటుంది మేడం. అన్నీ కూడా స్మూత్ క్వాలిటీలు. నాలుగు వందల రూపాయలు శారీ మనకి ఆఫర్లో వస్తుంది. Eight hundred one plus one. అలాగే ఒక పిల్లో కవర్ సెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూసేద్దాం. శారీ వ్యూ చూసారు కదా, మనకి టెంపుల్ బార్డర్ ఎల్లో కలర్ తీసుకున్నాడు. టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ ఎల్లో టెంపుల్ బార్డర్ తీసుకున్నాడు. శారీ ప్లెయిన్ గా మెరూన్ కలర్ తీసుకొని Contrast yellow colour ikat pattern print అయితే హెవీ గ్రాండ్ లుక్ గా మనకి పళ్ళు ప్యాటర్న్ డిజైన్ చేశాడు. శారీ టెంపుల్ బార్డర్ వచ్చి ఈ విధంగా ఇక్కత్తు ప్యాటర్న్ మనకి పళ్ళు ప్యాటర్న్ రావడం వల్ల చాలా గ్రాండ్ గా కూడా ఉంది. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇక్కత్తు పళ్ళు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్తో ప్రింటెడ్ బ్లౌజ్ అనేది ఇచ్చేసాడు. ఇక్కత్తు ప్రింటే మనకి బ్లౌజ్గా వచ్చింది. ఇంతవరకు మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి పాయిల్ ప్రింట్ బుటా అనేది ఇచ్చాడు. కానీ ఇక్కడ శారీ ప్లెయిన్గా రావడం వల్ల పళ్ళు ఎలాగైతే గ్రాండ్ లుక్ అయితే క్రియేట్ చేశాడో ఆ విధంగానే బ్లౌజ్ కూడా మనకి ఇక్కత్తు ప్రింట్ అనేది క్రియేట్ చేయడం జరిగింది బ్లౌజ్లో. శారీ ఓవరాల్ వ్యూ ఇలా ఉంటుంది. Eight hundred one plus one నాలుగు వందల రూపాయలకి మనకు ఆఫర్ ప్రైస్ వస్తుంది, తెలుసు కదా అండి. పిల్లో కవర్ సెట్ కూడా ఒకటి ఫ్రీగా వస్తుంది కదా మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి డోలా silk sarees, saree with blouse four hundred rupees. ఒక శారీ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి one twenty five rupees valuable pillow cover set ఫ్రీగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, WhatsApp channel link, మా Website Link ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. అలాగే కమ్యూనిటీ ఛానల్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి. మీ వాళ్ళకు కూడా షేర్ చేసినట్టయితే ఇలాంటి బెస్ట్ ఆఫర్ వాళ్ళు కూడా పర్చేజింగ్ చేసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.